Dasara పండుగ చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా Dasara పండుగను జరుపుకుంటారు. జగన్మాతను నవరాత్రులు పూజించి విజయదశమి అంటే 10వ రోజు దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించిన ఘట్టాన్ని, శ్రీరాముడు రావణుడిపై సాధించిన విజయాన్ని స్మరించుకుంటూ జరుపుకునే పర్వదినం. ఒకప్పుడు Dasara పండుగ సరదాలు తెచ్చేది. ముఖ్యంగా చిన్నపిల్లలు సరదా సయ్యాటల్లో మునిగి తేలేవారు. ఏదయ్యా మీదయ్యా మా మీద లేదు, ఇంతసేపు ఉంచుట ఇది మీకు తగదు, శీఘ్రముగా నివ్వరే శ్రీమంతులారా అంటూ పాటలు పాడేవారు. తమ ఉపాధ్యాయుల వెంట ఇంటింటికి వెళ్లి Dasara నవరాత్రుల గురించి వివరిస్తూ ప్రజల ఆశీర్వాదాలు అందుకోవడమే ఈ ఘట్టం ప్రధాన ఉద్దేశం. ఈ ప్రత్యేకమైన పాటల్లో డబ్బులు, ధాన్యాలు వంటి బహుమానాలు అడిగే పల్లవులు ఉండేవి. పిల్లలు తమ చేతుల్లో విల్లులను పట్టుకొని బాణం చివర పువ్వులు, ఆకులు ఉంచి సున్నితంగా ఎక్కుపెట్టి పూల వర్షం కురిపించేవారు. అలాగే బొమ్మల కొలువును ఏర్పాటు చేసేవారు. ఇక పెద్దలు బంధువు మిత్రులను ఆహ్వానించి వారితో ముచ్చటిస్తూ అంతా కలిసి పండుగను ఆనందంగా జరుపుకునేవారు. ఒకే ఊరు ఒకే పండుగ అనే విధంగా ఐక్యతా రాగాన్ని అందుకొని సమాజంలో ఒక ఆనందకరమైన వాతావరణాన్ని సృష్టించేవారు. మరి ఇప్పుడు Dasara పండుగ అంటే ఏంటో, ఎందుకు జరుపుకుంటున్నామో కూడా చాలా మందికి తెలియదంటే అతిశయోక్తి కాదు. Dasara అంటే షాపింగ్ మాల్స్ కు వెళ్ళటం, డిస్కౌంట్ల కోసం వెంపర్లాడటం, సినిమాలకు వెళ్ళడం, షికార్లు చేయడం, మనుషుల మధ్య ఆప్యాయత, అనుబంధాలు కొరవడి, కేవలం సోషల్ మీడియాలో శుభాకాంక్షలు తెలుపుకోవడం, ఫోన్లలో గంటల తరబడి బాతాకానీలు కొట్టడం. ఇక పిల్లలు బొమ్మల కొలువు ఏర్పాటుకు బదులు ఫోన్లో గేమ్స్ ఆడుకోవడం, మరోవైపు ఒకరిని చూసి మరొకరు పోటీ పడి మరీ భారీ దుర్గాదేవి ప్రతిమలను నెలకొల్పి నవరాత్రులను గొప్పగా జరిపించామని భావిస్తూ మొత్తానికి మమ అనిపించేయడం. ఇంతే కదా ప్రస్తుత పండుగ వైభవం. ఏమంటారు?